కౌశికి యువరాజ్పై మండిపడుతూ, అసలు ఇప్పుడు నీపై పడిన ఈ బ్లాక్ మార్కుతో మనతో బిజినెస్ చేయడానికి, మనతో బిజినెస్ డీల్ కుదుర్చుకోవడానికి ఎవరు కూడా రారు అని ఆవేశంగా అంటూ యువరాజ్ని తిడుతూ ఉండగా, ఇప్పుడేం చేయమంటావక్క, వచ్చిన వాళ్ళ కాళ్ళు పట్టుకోమంటావా అని అడుగుతూ ఉండగా, అవసరం లేదు, అసలు వాళ్ళని నువ్వు కలవకుండా ఉండు చాలు, వాళ్ళకి నువ్వు కనిపించడానికి వీల్లేదు అని అంటూనే యువరాజ్ని పైకి లాక్కెళ్తూ ఉంటుంది కౌశికి. అక్క నేను చెప్పేది వినక్క అని యువరాజ్ అరుస్తున్న కౌశికి వినకుండా యువరాజ్ని ఒక రూమ్లో వేసి లాక్ చేసి యువరాజ్ని రూమ్లో బంధించేసి కిందికి దిగి వస్తుంది. ఇక బిజినెస్ పార్ట్నర్స్ రావడంతో వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకుంటుంది కౌశికి, నిషిక, వైజయంతి, జగదాత్రి, కేదార్, సుధాకర్. ఇక వాళ్ళతో బిజినెస్ డీల్ ఓకే అవుతుంది. కౌశికి కూడా సైన్ పెట్టేస్తుంది. ఇక అక్కడ ఉన్న బిజినెస్ పార్ట్నర్ ఇలా అంటుంటాడు, మన బిజినెస్ డీల్కి మీకు నమ్మకమైన వాళ్ళు ఎవరైనా సరే చిన్న సంతకం పెట్టించండి అని సాక్షి సంతకం పెట్టించమని అంటుంటాడు పార్ట్నర్. ఇక వైజయంతి నిషిక వైపు చూస్తూ వెళ్ళమన్నట్టు సైగ చేయడంతో నిషిక గర్వంగా నవ్వుకుంటూ ముందుకు వస్తూ ఉండగా కౌశికి మాత్రం జగదాత్రి వైపు చూస్తూ జగదాత్రి ఇలారా అని పిలుస్తుంది. దాంతో జగదాత్రి సంతోషపడుతుంది. కానీ ఒక్కసారిగా పక్కనున్న నిషికాని చూస్తుంది. నిషిక కోపంతో రగిలిపోతూ జగదాత్రి వైపు చూస్తుంది. ఇప్పుడు ఆ సంతకం ఎవరు చేస్తారు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.